ఈ పక్క రావాలి రంగనా, రంగనా నువ్వు పక్క.
చేయాలి, రైతులు చేయాలి. రైతులకు మోసం చేస్తున్న ఏజెంట్ల లైసెన్స్ వెంటనే అరికట్టాలి.
రద్దు చేయాలి.
అక్రమ కమిషన్.
కేడర్లో దోపిడీ జరుగుతున్న అధికారులు నెమ్మది ఉండడం అంటే సిగ్గు సిగ్గు. మార్కెట్ పెద్ద ఎత్తున అవినీతి జరుగుతున్న కనీసం పట్టించుకోవడం అంటే
సిగ్గు సిగ్గు. రైతులకు మోసం చేస్తున్న ఏజెంట్ల లైసెన్స్లను వెంటనే రద్దు చేయాలి.
రద్దు చేయాలి.
రైతులకు మోసం చేస్తున్న ఏజెంట్ల
జిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ.
వర్ధిల్లాలి.
సిగ్గు సిగ్గు. మార్కెట్లలో ఇంత పెద్ద దోపిడీ జరుగుతున్నా పట్టించుకోవడం అంటే సిగ్గు సిగ్గు.
సిగ్గు సిగ్గు.
మార్కెట్ యార్డ్ లో ఇంత పెద్ద దోపిడీ జరుగుతున్నా పట్టించుకోవడం అంటే సిగ్గు సిగ్గు.
సిగ్గు సిగ్గు.
రైట్ రంగా సార్.
కర్నూలు జిల్లా మార్కెట్ యార్డ్ అనేది ఈ జిల్లాలోనే ప్రథమ స్థానం అటువంటి వేరుశనగ విక్రయాల్లో పేరుగాంచినటువంటి వ్యవసాయ మార్కెట్ ఎమ్మిగనూరు వ్యవసాయ మార్కెట్లో అవినీతి రాజమేలుతుంది. రాబందుల మాదిరి రైతులను పీక్కు తింటున్నటువంటి సంఘటన ఈ యొక్క మార్కెట్ యార్డ్ లో జరుగుతున్నా, ఇంత పెద్ద దోపిడీ జరుగుతున్నప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి మార్కెట్ యార్డ్ లో కనీస అధికారులు వాటిని పట్టించుకోకపోవడం చాలా బాధాకర విషయం. ప్రధానంగా ఇవాళ సరుకు ఒక షాపు తీసుకొస్తే మరో షాప్ షాప్తో మరొక ఏజెంట్తో డబ్బులు ఇప్పిస్తూ తక్కువట్టితో విక్రయించినటువంటి తక్కువట్టి ద్వారా రెండు రూపాయలు నిబంధనలు ఉన్నప్పటికీ కూడా కమిషన్ నూటికి రెండు రూపాయలు వసూలు చేయాలని నిబంధనలు ఉన్నప్పటికీ కూడా అందుకు విరుద్ధంగా పక్క షాప్ నుంచి నాలుగు రూపాయలు కమిషన్ తీసుకుంటూ రైతుల నా వైపున మోసం చేయడం జరుగుతుంది. ఇది కరెక్ట్ కాదని చెప్పి ఇవాళ భారత కమ్యూనిస్టు పార్టీ ఆ వైపున ఆందోళన ఇవాళ మార్కెట్ యార్డ్ ముందు పూనుకోవడం జరుగుతుంది. ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. అదే కాకుండా ఇవాళ ఈ రాష్ట్ర ఇవాళ జరిగినటువంటి సంవత్సర కాలంలో ఈ యొక్క మార్కెట్లో ఉత్పత్తి దాదాపు రెండు పన్నెండు వందల కోట్ల రూపాయలు వేరుశనగ ఉత్పత్తి విక్రయాలు జరుగుతున్నటువంటి సందర్భంలోనే ఇట్లా దళారీ వ్యవస్థ ద్వారా దాదాపు ఇక్కడ రెండు దాదాపు పన్నెండు కోట్ల రూపాయలు అవినీతి జరుగుతుంది. ప్రథమంగా ఏంటంటే ఇవాళ ఇతర ప్రాంతాల సుదూర ప్రాంతాలు ఉన్నటువంటి రాయచూరు కానీ, అదేవిధంగా తెలంగాణ ప్రాంతం కానీ, మిగతా అనంతపురం జిల్లా మన జిల్లా నుండి వచ్చినటువంటి వాళ్ళకు ట్రాక్టర్ ద్వారా, బొలెరో ద్వారా, ఇతర వెహికల్ ద్వారా వస్తున్నటువంటి ఆ యొక్క సరుకుకు సంబంధించి ఇక్కడ కొంతమంది దళారు వ్యవస్థని అడ్డు పెట్టుకుని ఆ యొక్క ఏజెంట్లు షాప్ ఒక సంచికి పది రూపాయలతో పాటు ఇరవై రూపాయలు ఇస్తాం, ఆ ఉత్పత్తులు మా షాపుకి ఇవ్వండి అని చెప్పి అనేక మంది ఉన్నటువంటి ట్రేడర్స్ సంబంధించిన వాళ్ళు కూడా ఇవాళ ఆ రకంగా రైతులను మోసం చేస్తున్నారు. ప్రధానంగా ఇవాళ వెంకట సాయి రాఘవేంద్ర ట్రేడర్స్ కానీ, అదేవిధంగా ఓం శ్రీ మణికంఠ సాయి ట్రేడర్స్ కానీ, అదేవిధంగా అల్లిపిర ట్రేడర్స్ కానీ వీరందరూ కూడా డ్రైవర్కి సంబంధించి పది ఇరవై రూపాయలు ఇస్తూ ఆ సరుకు అక్రమంగా వాళ్ళ షాపులు తీసుకోవడం జరుగుతుంది. ఈ వ్యవహారం రైతులకు ఏమాత్రం తెలియదు. రైతులను మోసం చేస్తున్నటువంటి విధానం పైన మేము తీవ్రంగా ఖండిస్తాం. అదే స్థాయిలో ఇంత పెద్ద మార్కెట్ యార్డ్లో ఇవాళ ధరల వ్యవస్థ ఉసిగొలిపి ఒత్తిన ఎగిసిపడుతున్నటువంటి తరుణంలోనే కనీసం ఇక్కడ ఉన్నటువంటి అధికారులు మీరు ఏం చేస్తున్నారు, మీరు చోద్యం చేస్తున్నారు, మొత్తం మీద రైతులు మోసం చేస్తుంటే మీరేం ఇవాళ ఏం అధికారిగా మీరు ఇవాళ పరిపాలన కొనసాగిస్తున్నారని చెప్పి ఇవాళ సిపిఐగా మేము డిమాండ్ చేస్తాం. ప్రధానంగా ఇవాళ లైసెన్స్ లేకున్నట్టు దళారు వ్యవస్థ ఉన్నటువంటి ఎల్కేటి రాముడు, అదేవిధంగా దేవేంద్ర వీళ్ళిద్దరు కూడా లైసెన్స్ లేకున్నట్టు ఇక్కడ నిర్వహిస్తున్నారు. అంటే రైతులు తీసుకొచ్చిన సరుకును వాళ్ళు కొని ఇక్కడనే ఇంకో షాప్కు దళారు వ్యవస్థకు అమ్ముతున్నారంటే రైతులకు ఇచ్చేది పది రూపాయలు, వాళ్ళు అమ్మేది పదహైదు రూపాయల మాదిరిగా ఇవాళ రైతులను మోసం చేస్తారు. రైతులు దాదాపు ఎనిమిది కాలం పాటు పనిచేసి తిని తిండగా పొలంలో ఉంటూ ఇవాళ వ్యవసాయం చేస్తూ వచ్చే సరుకును ఇవాళ దళారు వ్యవస్థ.